నేను నీతిమంతుడను కాను దేవా, నీకు నమ్మకస్తునిగా లేను యేసయ్యా. కరుణించి నన్ను బ్రోచి కాపాడినావు, ఏకాకినైన నాకు దిక్కు నీవైనావు. నేను నీతిమంతుడను కాను దేవా. యోబు జీవితంబునందు నీచుడనని పలికాడు, పౌలు జీవితంబునందు దౌర్భాగ్యుడనన్నాడు. ఎంత సేవ చేసినా ఎంత ఏడ్చినా నీదు పాదధూళిలోన ముఖము దాచుకున్నారు. నేను నీతిమంతుడను కాను దేవా, నన్ను వెంబడించువారు నా శిష్యులు అవుతారు, నన్ను విసర్జించువారు అపవాదికి అనుచరులు. యేసు అన్న మాటలో ఎంత మర్మమో, క్రీస్తు లేని క్రైస్తవం ఎంత ఘోరమో. బ్రతుకులోన మార్పు కోరి నన్ను చేరదీశావు. నేను నీతిమంతుడను కాను దేవా. నీదు నీతి వాక్యమందు నన్ను నీతిగా మలచావు, నీతి లేని జీవితాన్ని సిలువలో క్షమించావు. నీదు నీతి వాక్యమందు నన్ను నీతిగా మలచావు, నీతి లేని జీవితాన్ని సిలువలో క్షమించావు. నీదు నేను నీకు సొంతము జీవితాంతము, నీదు ప్రేమ కావ్యము పరమగీతము. నీచమైన నా గుణాన్ని ప్రేమతో సహించావు. ఎంత సహించాడండి దేవుడు సిలువలో.
సహించి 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 అతన్ని కొట్టి కొట్టి బట్టలను తీసేసి ఒక గుడ్డ మీద ఏలాడుతూ ఉంటే ప్రపంచం చూస్తుంది. ఏమన్నా కనికరం ఉందా మానవ జాతికి? ఏమన్నా పశ్చాత్తాపం ఉందా? దేవుణ్ణి కొట్టి ఎలాడదీస్తే ప్రపంచం చూస్తుంటే ఒక ఒక గుడ్డ కట్టుకొని ఎలాడుతున్న దేవుడు ఎంత దుఃఖపడుతున్నాడు. ఏంటి ఇంకా నీది నాది, ఏంటికి గొప్పతనం, నా గొప్పతనం ఏంటండి? ఏంటి గొప్పతనం? భయం ఎక్కుంటారా దేవుడి వాక్యం లేనప్పుడు? అంతలో కనపడి చచ్చిపోతాం మనం, పురుగులు పట్టిపోతాం. ఎవరు గుర్తుపెట్టుకోండి సమాధిలోకి వెళ్తే. కరోనాలో కొన్ని వేల మంది, కోట్ల మంది, లక్షల మంది చచ్చిపోయారు. వాళ్ళకంటే గొప్పోళ్ళమా? నీదు నీతి వాక్యమందు నన్ను నీతిగా మలచావు, నీతి లేని జీవితాన్ని సిలువలో క్షమించావు. నేను నీకు సొంతము జీవితాంతము, నీదు ప్రేమ కావ్యము పరమగీతము, నీచమైన నా గుణాన్ని ప్రేమతో సహించావు. పౌలు అంటాడు ఒక మాట, మొదటి కొరింథీ నాలుగు నాలుగు, ప్లీజ్ త్వరగా తెరవండి, ముగించుకుందాం. One Corinthians chapter four verse four, త్వరగా.
నా యందు నాకు ఏ దోషమును కానరాదు, అయినను ఇందువలన నీతిమంతునిగా ఎంచబడును. నిన్ను నిన్ను విమర్శించువాడు ప్రభు నన్ను విమర్శించువాడు ప్రభువే.
నన్ను విమర్శించువాడు. Amen. By myself I know nothing, yet am I not hereby justified. He that is judgeth me is the Lord. పద్నాలుగు పత్రికలు రాశాడు, రెచ్చిపోవాలి పౌలు. ఏ నాకంటే గొప్పడు అన్నా అన్నాడా పౌలేమన్నా? ఒక్క అదే మన పేరు బైబిల్లో ఉంటే మనం అవుతామండి. ఒక్క లైన్ రాస్తే ఓ కొన్ని కటౌట్లు, ఫ్లయర్లు, పోస్టర్లు, అబ్బా ఎంత అహంకారం ఒకడికి. పౌలు అంటున్నాడు, అన్ని పత్రికలు రాసి కూడా అంటున్నాడు, నా యందు నాకే దోషం కా అయినను నేను నీతిమంతులుగా ఎంచబడను. అది స్టేట్మెంట్ అంటే. అందుకే యోబు గ్రంథం దయచేసి చేయండి. యోబు నలభై అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదవండి. నలభై.
మరియు యెహోవా యోబునకు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను, ఆక్షేపణలు చేయజూచువాడు సర్వశక్తుడగు దేవునితో వాదించవచ్చునా?
మరియు యెహోవా.
దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరం ఇయ్యవలెను. అప్పుడు యోబు యెహోవాకు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చెదను?
ఇచ్చాను. నేను ఏమని మాట్లాడతాను ప్రభువా? చదవమ్మా.
నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును.
Thank you. మీకు ఎప్పుడైనా కోపం వస్తే ఏం చేయాలి తెలుసా? చెప్పండి.
ఇట్లా కొట్టుకుందరు కాక. Yes, you do it. నేను కొట్టుకుంటానే, నేను పిచ్చోని, నాకు యోబు నేర్పించాడు. నీ నోటి మీద చేసుకో, నువ్వు మాట్లాడొద్దు. నువ్వు కోపపడితే ఏం జరుగుతుంది తెలుసా? తెలుసా నీకు? ఐదు ఇరవై ఒకటి మత్తయిలో యేసు ప్రభు మాట్లాడుతున్న మాట మర్యాదగా జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదువుదుగాక. కోపపడు ప్రతివాడు ఏంటంట మహాసభకు లోనవుతాడు. తర్వాత వ్యర్థుడు అంటే చదవండి అక్కడ దయచేసి
నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శనకు లోగ లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
అని చెప్ప చదవండి. మీరు విన్నారు కదా.
నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును.
ఏమనగా విమర్శ number one, cancer stage number వన్లో ఉంది ఇప్పుడు. నెంబర్ టూ క్యాన్సర్ ముదురుతుంది చూడండి.
తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు
మహాసభకు లోనవుతాడంట. నెక్స్ట్
ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును.
నరకంలో తీసి పడేసేయండి వాడిని. ఎవరు మరి ఈ టీచింగే లేదా ఇప్పుడు? అంత ఆశీర్వాదాలే. అమెరికా పోవు, అక్కడ పో, ఈడ డబ్బు సంపాదించుకో, గోల్డ్ తీసుకో, బిస్కెట్లు కొనుక్కో, ఇవా ఇవి చెప్పాడు ఏసే. ఒక్క వాక్యం చూపించు మరి. నేను సంపాదిస్తా, నేను సంపాదించ మీరు సంపాదించలేరు. కోట్లు వందల కోట్లు సంపాదిస్తా నేను. దేవుడు అన్నాడు తీసిపెట్టు పక్కన అన్నాడు. ఏమే పడే పక్కన. అది ద్రోహి అంటే ఎక్కడికి వెళ్తావంట? అందుకని నీ నోటి మీద చేసి కొట్టుకుందుగాక అంది. జాగ్రత్త. ఆశీర్వాదం అంటే ఆషామాష విషయాలు కాదు. ఆశీర్వాదాలంటే నేనంట నాస్తికులు కూడా పిల్లలు పుట్టారు, పుట్టలేదా? నాస్తికుల పిల్లలు అమెరికాలో లేరా? నాస్తికులకు ల్యాంబోర్గిని కారు లేదా? అలాగంటే డబ్బు అంటే మనకంటే ఆయిల్ ట్యాంకర్స్ ఉన్నాయి, ఎక్కడున్నాయి? దుబాయ్లో, సౌదీలో. వాళ్ళు గొప్పవాళ్ళు. మరి అది కాదు ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? మొదటి పేతురు మూడు తొమ్మిది చదవండి. Turn to one Peter chapter three verse nine. త్వరగా త్వరగా. One Peter chapter three verse nine.
ఆశీర్వాదముకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైన చేయక దీవించుడి.
కనుక దీవించుడి.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
ఆమేన్. అది ఆశీర్వాదం అంటే. ఎప్పుడు మాటలన్నీ ఈ కొంపలో చెత్త, ఆ కొంపలు, ఆ కొంపలో చెత్త, ఆ కొంపలు, ఆ కొంపలో చెత్త, ఈ కొంపలు, ఇదే. నువ్వు ఎటు వెళ్తున్నావు తెలుసా? డైరెక్ట్ నరకానికి వెళ్తున్నావు, గుర్తుపెట్టుకో. You're straight away going to the hell. ఎవడో ఆపలేడు నిన్ను, అది నీ ఇష్టము. దేవుడు కూడా ఆపడు. నీ ఆస్తినంతా మీ బీదలకి ఇమ్మన్నాడు, కొడుకుల కూతుర్లకు కాదు. వాక్యం జాగ్రత్త చదవాలా, అర్థమైందా?